అందరికీ నమస్కారం. Welcome to our Hindu Mantrashakti channel. ఈరోజు వీడియోలో శ్రీశైలంలో వెలిసిన మల్లికార్జున స్వామి వారి స్థల పురాణం గురించి తెలుసుకుందాం. కథలోకి వెళ్ళే ముందు మన వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. వేదకాలం నుండి ప్రశస్తి నొందిన శ్రీశైల క్షేత్రాన్ని కృతయుగంలో రాక్షసరాజైన హిరణ్యకశిపుడు తన పూజా మందిరముగా చేసుకుని శ్రీశైల మల్లికార్జున స్వామి వారిని కొలిచాడని పౌరాణిక గాథ ఒకటి కలదు. శ్రీశైలం అనే ఈ క్షేత్రానికి సంబంధించి రెండు స్థల పురాణాలు కనిపిస్తున్నాయి. స్కంద పురాణంలోని సనత్కుమార సంహితలో శ్రీశైలకాండం ఉత్తర భాగంలోని పశ్చిమ ద్వార మహత్యం అనే పేరుతో రెండు అధ్యాయాల గ్రంథం ఒకటి కాగా, రెండవది స్కంద పురాణాంతర్గతమని చెప్పబడుచున్నది. భారతదేశంలో శ్రీశైలమంతటి పుణ్యక్షేత్రం మరొకటి లేదు. ఇంతియేగాక మరొక విశేషం ఏంటంటే వారణాసిలోని ప్రధానాలయం వరుణ, ఆసి అనే నదుల మధ్య ఉన్నది. శ్రీశైలంలోని ప్రధానాలయం వేదవతి, నాదవతి నదుల మధ్య ఉన్నది. అక్కడ సమీపంలో గంగా యమున సంగమం ఉండగా అక్కడ కృష్ణా తుంగభద్రల సంగమం ఉంది. అందుకే ఈ క్షేత్రం దక్షిణ కాశీగా కూడా పిలువబడుచున్నది. శ్రీశైల శిఖరం దృష్ట్యా పునర్జన్మ న విద్యతే. శ్రీశైల శిఖరమును చూచి నంతటనే పునర్జన్మ అనేది ఉండదు అనే వాకు మానవులలో ఒక చెరగని ముద్ర. ఆ మాట ఈనాటి మాట కాదు, ఏనాటిదో మరి, యుగ యుగాల మాట. పైపడిన విధంగా ఈ క్షేత్రాన్ని కృతయుగంలో హిరణ్యకశిపుడు అనే రాజు పూజించేవారు. తదుపరి యుగంలో అనగా త్రేతాయుగంలో అవతార పురుషుడైన శ్రీరామచంద్రుడు రావణ బ్రహ్మ సంహారానంతరం తనకు కలిగిన బ్రహ్మహత్యా పాతకమును తొలగించుకొనుటకు శ్రీశైల క్షేత్రాన్ని సీతాసమేతముగా దర్శించి సహస్రలింగములను ప్రతిష్ఠించి పూజలు గావించిరి. అలా ప్రతిష్ఠించిన ఆ సహస్రలింగములు నేటికీ భక్తులందరిచే పూజలందుకుంటున్నాయి. ద్వాపరయుగంలో పాండవులు వనవాస కాలంలో ఈ క్షేత్రాన్ని దర్శించి సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశానాలను పంచలింగాలను ప్రతిష్ఠించి పూజలు చేశారు. అందుకు గుర్తుగా వారిచే ప్రతిష్ఠించబడిన లింగాలు నిదర్శనంగా ఉన్నాయి. ఈ లింగాలు కూడా నేటికి భక్తుల పూజలు అందుకుంటున్నాయి.
శ్రీశైల క్షేత్ర దర్శనము వలన ఎలాంటి ఫలితం ఉంటుందో ఇప్పుడు చదువుకుందాం. కురుక్షేత్రంలో లక్షల కొలది దానమిచ్చినా, రెండు వేల సార్లు గంగా స్నానం చేసినా, నర్మదాది నదీ తీరములందు బహుకాలం తపస్సు ఆచరించిన, అరుణాచలంలో దైవనామస్మరణ చేసిన కలిగే ఫలితం కన్నా, అంతేకాక వారణాసిలో చనిపోతేనే ముక్తి లభిస్తుంది. కానీ ఈ శ్రీశైల క్షేత్రం చేరకపోయినా, నామస్మరణం చెయ్యకపోయినా, మరణం చెందకపోయినా కనుచూపు దూరం నుండి శ్రీశైల శిఖరం దర్శించినంతనే అంతకు రెట్టింపు మహాపుణ్యం లభిస్తుంది అని స్కందపురాణంలో చెప్పబడుచున్నది.
అటువంటప్పుడు ఆ స్వామిని సేవిస్తే ఎంత పుణ్యమో చూడండి.
శివపురాణంలో ద్వాదశ జ్యోతిర్లింగాంతరములను వివరిస్తూ శ్రీశైలమందు మల్లికార్జున స్వామి అని పేరుతో వెలిసిన ద్వితీయ జ్యోతిర్లింగమును దర్శించి
భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వార్లను దర్శించగానే దౌర్భాగ్యము తొలగి సర్వ సంపదలు మోక్షము కలుగునని తెలపబడినది. ఇదేనండి వీడియో. నేను చదువుతూ మీతో షేర్ చేసుకున్నాను. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో తెలియజేయండి. ఎన్న తప్పులుంటే ఆ శివయ్య క్షమిస్తాడులేండి. మరొక వీడియోలో కలుసుకుందాం. వీడియోకి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.
Thank you.